Hi guys, welcome back to my channel sravanvlogs. Welcome back to another vlog. Guys, ముందుగా అందరికీ seventy eighth Independence Day. Present మనమైతే చార్మినార్ దగ్గర ఉన్నాం. ఇవాళ ఇక్కడ సెలబ్రేషన్స్ ఎలా ఉండబోతాయో మనం ఈ వీడియోలో అయితే చూద్దాం.
వీడియో స్టార్ట్ చేసే ముందు మేము అయితే చార్మినార్ పక్కనే ఉన్న శ్రీ భాగ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్కే అయితే దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్ళాము.
नव दुर्गे महारानी की, गुरु जी महाराज की, मोहन महाराज की, आज के आनंद की, अपने अपने माता पिता की, गुरु गोविंद की, गौ माता की, भारत माता की।
మేము వెళ్ళగానే ఫస్ట్ చార్మినార్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే ఫ్లాగ్ హోస్టింగ్ అయితే చేశారు.
भारत माता की जय। बोलो स्वतंत्र भारत की जय। बोलो स्वतंत्र भारत की जय। बोलो स्वतंत्र भारत की जय।
మేము కొద్దిసేపు టైం స్పెండ్ చేశాక ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు అయితే వాళ్ళ టీంతో భారత్ మాతాకి జై అంటూ వచ్చేసారు.
भारत माता की जय। भारत माता की जय।
సో వీడియో అయితే చూశారు కదా, ఈ వీడియో మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. ఇప్పటి వరకు అయితే నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until take care, bye bye.